ఫిలిం ఇండస్ట్రీకి డబ్బులు రావాలంటే మనము మూవీ థియేటర్కి వెళ్ళి చూడాలి. కానీ థియేటర్కి వెళ్ళడం ఎక్కడ ఆగిపోయిందంటే కరోనా టైంలో చాలా వరకు ఆగిపోయింది. అండ్ దాని తర్వాత కాంట్రవర్సీ వల్ల కూడా చాలా మూవీ థియేటర్కి వెళ్ళి చూడడం మానేశారు. దాని తర్వాత టికెట్ రేట్స్ ఏవైతే హై అవ్వడం కావచ్చు, పాప్కార్న్ స్నాక్స్ రేట్స్ హై అవ్వడం కావచ్చు, దానివల్ల కూడా చాలా మంది తగ్గిపోయారు. ఇప్పుడంతా కూడా ఓటీటీస్లో చూడడం అలవాటు చేసుకున్నారు కాబట్టి అక్కడ కూడా చాలా మంది థియేటర్కి వెళ్ళడం ఆగిపోయారు. మరి ఇక్కడ మనం మాట్లాడుకుంటే పైరసీ కూడా చాలా వరకు కూడా ఎఫెక్ట్ని ఇస్తుంది కాబట్టి పైరసీ వల్ల కూడా చాలామంది మూవీకి వెళ్ళడం ఆపేశారు. అయితే ఇల్లీగల్ కాపీస్ ఏవైతే ఉన్నాయో అలా అమ్మడం ద్వారా ఫిలిం ఇండస్ట్రీకి నష్టాలు ఏ విధంగా ఉన్నాయంటే పదమూడు వేల ఏడు వందల కోట్లని చెప్పొచ్చు. ఓటీటీ ద్వారా వచ్చేసి eight thousand seven hundred crores చెప్పొచ్చు. అండ్ మ్యూజిక్ ఇండస్ట్రీ చూసుకున్నట్లయితే వన్ థౌజండ్ క్రోర్స్ అని చెప్పొచ్చు. మనం ప్రీవియస్ మాట్లాడుకుంటే ఏదైతే మనకు పైరసీ ఉందో అప్పుడు సీడీస్ డివిడీస్లో దొరికేవి మనము రెంట్కి తీసుకొని మనం ట్వంటీ థర్టీ రూపీస్లో తీసుకొని వెళ్ళి చూసుకునే వాళ్ళం. ఇప్పుడంతా కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పెరిగిపోవడము, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అదేవిధంగా మనకు వచ్చేసి టొరెంట్లో కావచ్చు, టెలిగ్రామ్లో లింక్ రావడం కావచ్చు, మూవీ రిలీజ్ అయిన వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం మూవీ దొరికేస్తున్నాయి, అలా చూసుకుంటున్నాం. మరి మీరు కూడా అలా చూస్తున్నారా? మరి మీరు థియేటర్కి వెళ్ళి చూస్తున్నారా? కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.